హలో అండి, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఆ వంకాయలతో masala curry కోసం నేను పల్లీలను వేపుకుంటున్నాను. ఇవన్నీ కర్రీ కోసం కాదండి, ఏం చేస్తానో లాస్ట్లో చెప్తాను. ఇక్కడ వేపుకున్న పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి, ఆనియన్ని వేసుకొని అలానే కొద్దిగా చింతపండుని కూడా వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఇలా మసాలాని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలా మొత్తాన్ని నేను మిక్సర్ జార్లో కాకుండా వేరొక పళ్ళెంలోకి సపరేట్ చేసుకుంటున్నాను. ఈ మిక్సర్ జార్లో కొన్ని వాటర్ని వేసుకొని పెట్టుకుంటే మనం కర్రీలో వాటర్ యాడ్ చేయడానికి యూస్ అవుతాయి. ఇప్పుడు ఈ వాటర్ని కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఐదు నుంచి ఆరు వంకాయల్ని తీసుకున్నాను. అలానే నాలుగు బంగాళాదుంపల్ని తీసుకొని ఇలా వంకాయల్ని కట్ చేసుకొని వాటర్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఈ వంకాయల్ని పక్కన పెట్టేసుకోవాలి. అలానే బంగాళాదుంపల్ని కూడా పైన పొట్టు మొత్తం తీసేసుకొని మనకి సైజు చిన్నవిగా కావాలన్నా పెద్దవిగా కావాలన్నా కట్ చేసుకొని ఈ వాటర్లోనే వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, క్రష్ చేసిన వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేపుకుంటున్నాను. ఇది కాస్త వేగిపోయాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, ఆలుగడ్డల్ని ఇందులో వేసేసుకొని కొద్దిగా మగ్గే వరకు వేపుకోవాలన్నమాట. నేను ఒక అర టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని వేపుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కాంబినేషన్లో ఎప్పుడైనా వెజిటేబుల్స్ తక్కువగా ఉన్నప్పుడు రెండు మూడు కాంబినేషన్స్లో కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఎంత కారం తినగలరో అంత యాడ్ చేసుకోండి. నేను రెండు టీ స్పూన్లు యాడ్ చేశాను. రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, నాలుగు టమాటాలని కూడా కట్ చేసుకొని వేసేసాను. ఎక్కువ సార్లు కలపకూడదండి, జస్ట్ కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డలు చిన్న చిన్నగా మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నాను. నార్మల్గా మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు చింతపండు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. అప్పుడు యాడ్ చేసుకోకపోతే చింతపండు వాటర్ని ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ ఉడకడానికి కొన్ని వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా మీకు గ్రేవీ చిక్కగా కావాలనుకున్నా పల్చగా కావాలనుకున్నా అది మన ఇష్టం అండి. అలా ప్రిపేర్ చేసుకొని కుక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలని పొట్టు తీసేసుకొని